సోషల్ మీడియాలో ఎన్నైనా తిట్లు తిట్టని, ఎట్లా తిడుతురో మీరు చూసిర్రు కదా.
అందరికీ నమస్తే. రేవంత్ రెడ్డి మాటలు విన్నారు కదా. రేవంత్ రెడ్డి ప్రసంగించిన చాలా ప్రసంగాలలో ఒక విషయంపై ఎక్కువగా మాట్లాడడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఎన్నో ప్రసంగాలు కూడా చేసిండు. ఆ ప్రసంగాలలో ఎక్కువగా సోషల్ మీడియా ద్వారా నాపై విషయం చల్లుతున్నారు, నాపై బురద జల్లుతున్నారని చాలా సమావేశాల్లో ఈ మాట మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, అసలు తెలంగాణలో జరుగుతున్న జరుగుతున్న ఈ అణిచివేత కానీ, నీ వికృత పరిపాలన కానీ, ఎక్కడ కూడా ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నా, ఎంతమందిని అరెస్టు చేస్తున్నా కూడా ఎక్కడ కూడా మెయిన్ మీడియాలో ఎవరు కూడా వేయడం లేదు. అది పేపర్లో కానీ టీవీ మీడియాలో కానీ. చూడండి, మనకు మెయిన్ మీడియా అంటేనే మొత్తం ఆంధ్ర మీడియానే ఉంది. ఆంధ్ర మీడియా మొత్తము రేవంత్ రెడ్డిని ఈ విధంగా గుప్పెట్లో పెట్టుకుంది. రామోజీరావు రేవంత్ రెడ్డి కూతురు పెళ్లి కూడా డబ్బులు ఇచ్చిండని ఒక వార్త కూడా బయటకు వచ్చింది. అదేవిధంగా చూడండి, ఏబిఎన్ రాధాకృష్ణకు రేవంత్ రెడ్డికి చాలా సంబంధాలు ఉన్నాయి. మీరు జూబ్లీహిల్స్ పదమూడు రోడ్ నెంబర్ పదమూడులో ఏబిఎన్ ఆఫీస్ గురించి కొత్తగా రేవంత్ రెడ్డి రెండు ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా రేవంత్ రెడ్డి మొత్తము ఆంధ్ర మీడియానే నమ్ముకున్నాడు. లేకుంటే రేవంత్ రెడ్డిని ఒక ముఖ్యమంత్రిగా ఎవరు చేస్తారు? ఏ విధంగా రేవంత్ రెడ్డి అర్హుడు? తెలంగాణ ఉద్యమకారులపై ఏకే ఫార్టీ సెవెన్తోని దాడి చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అదేవిధంగా చూడండి, రేవంత్ రెడ్డి ఒక ఎమ్మెల్యే కూడా ఓడిపోయిండు. తన మల్కాజ్గిరిలో కూడా ఒక ఎంపీని కాంగ్రెస్ తరఫున కూడా గెలిపించుకోలేని అసమర్థుడు రేవంత్ రెడ్డి. అయినా కూడా రేవంత్ రెడ్డిని ఒక హీరోలాగా జాకీలు పెట్టి జాకీలు పెట్టి పైకి లేపినరు. అది మొత్తము ఆంధ్ర మెయిన్ మీడియానే, ఆంధ్ర మీడియానే నమ్ముకున్నాడు. రేవంత్ రెడ్డి గురువు ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేతుల్లోనే చాలా వరకు ఈ మెయిన్ మీడియా మొత్తం ఉంటుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి అల్లుడు కూడా ఆంధ్ర వ్యక్తే. కానీ ఆ విధంగా రేవంత్ రెడ్డి మొత్తం ఒక ఆంధ్ర పరిపాలనకు చాలా అతను దాసోహుడయ్యిండు. మొత్తం వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిండు. లేకపోతే చూడండి, హైదరాబాద్లో ఎంతోమంది బీదల ఇల్లు కూలుస్తుండు కదా. రామోజీ ఫిలిం సిటీ చాలా వరకు చూసే ఉంటారు. రామోజీ ఫిలిం సిటీ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మధ్యలో ఒక చెరువు, ఆ చెరువు ఇంతకుముందు పద్దెనిమిది ఎకరాల చెరువు, అది ఇప్పుడు సుమారు ఒక ఐదు ఎకరాల చెరువులోకి వచ్చింది. అది మొత్తం కబ్జా చేసి ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళే ఆ తోరణాలు కానీ అవి మొత్తం ఆక్రమించి కట్టిండ్రు. అవి కూల్చొచ్చు కదా. ఎక్కడ కూడా రామోజీ ఫిలిం సిటీ మీనికి ఎవరు కూడా పోలేదు. ఎందుకని చెప్తే అతనికి ఒక మీడియా ఉంది. అదేవిధంగా చూడండి, మీరు కూకట్పల్లి నుంచి ప్రగతి నగర్ అని ఉంటుంది. ప్రగతి నగర్కు రైట్లో లెఫ్ట్లో కూడా చెరువు ఉంటుంది. ప్రగతి నగర్ చెరువు అని చాలా ఫేమస్. అక్కడ మొత్తము ఆంధ్ర ప్రజల ఆంధ్ర ప్ర అపార్ట్మెంట్లు ఇండ్లు ఉంటాయి. అది మొత్తం చాలా వరకు ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ అది కబ్జాకు గురైంది. అయినా కూడా ఇప్పటికీ అక్కడ ఒక్క ఇల్లు కూడా కూల్చలేదు. ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా కూల్చలేదు. అది మొత్తం ఆంధ్ర ప్రజలు. మొత్తం మీరు ప్రగతి నగర్ ఆ ఏరియాలో చూసుకుంటే ఒక పది మంది తెలంగాణ ఇండ్లు కూడా ఉండవు. అంత కబ్జా చేసిండ్రు ఆంధ్ర ప్రజలు. కబ్జా అనొద్దు కానీ వాళ్ళు కట్టుకున్నారు.
అది చెరువుని కబ్జా కబ్జా చేసి కట్టుకున్నారు మాత్రం వాస్తవం అది అది అయినా కూడా రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. ఎందుకంటే కంప్లీట్గా రేవంత్ రెడ్డి ఒక ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర ప్రభుత్వానికి, ఆంధ్ర మీడియాకు దాసోహమయ్యాడు. ఆ విధంగానే చూడండి, ఏ విధంగా మనము ఎలక్షన్లు కాకముందు సంవత్సరం క్రితం సంవత్సరం క్రితము ఆంధ్ర మీడియా ఎంత విషయం చల్లిందంటే కొంతవరకు కేసీఆర్ ఎక్కడ అన్యాయం చేయలేదు, తన వెనుక ఉన్న వాళ్ళు కొంతమంది అన్యాయం చేసినా కూడా దాన్ని చాలా హైలైట్గా చూపించిండ్రు. ఎందుకని చెప్తే ఏ విధంగా అయినా రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే ఒక గ్రిప్ ఉంటుంది వాళ్ళకు. ఆ విధంగాని మొత్తం ఆంధ్ర మీడియా మొత్తము రేవంత్ రెడ్డిని ఒక హీరోగా ఫోకస్ చేసింది. రేవంత్ రెడ్డి ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, ఇప్పటి వరకు ఒక జై తెలంగాణ అనలేదు. ఏ విధంగా చేస్తున్నాడో మనం ఈ సంవత్సర కాలంలో మొత్తం చూస్తున్నాము. అసలు వ్యక్తిని ఇప్పుడు ముఖ్యమంత్రిగా గెలిపించిండ్రంటే దానికి మొత్తము ఆంధ్ర మీడియానే. అసంటప్పుడు నువ్వు ఏమి చేసినా కూడా ఆశా వర్కర్లపై అంత ఘోరంగా దాడి చేసినా కూడా ఒక మెయిన్ మీడియాలో ఇంత హెడ్లైన్స్ కూడా రాలేదు. చూడండి, తెలంగాణలో ఎక్కడ అణిచివేత జరిగినా కూడా మనకు మెయిన్ మీడియా సపోర్ట్ ఉండదు. రేవంత్ రెడ్డి బాధ మొత్తం అదే. ఆ విధంగానే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఆ బాధితులకు ఎవరు సపోర్ట్గా మాట్లాడాలి? నేను ఒక సోషల్ మీడియాని నడిపిస్తున్నా. ఇప్పుడు సోషల్ మీడియాలో నేనేమన్నా తప్పు చెప్పినా, నిన్న ఒక వీడియో పెట్టినా, ఆశా వర్కర్లపై దాడులు చేసిండ్రు, వాళ్ళ బట్టలు చింపిండ్రు, మహిళల బట్టలపై. వాళ్ళు ఎంతో సేవలు చేసే అంత కనికరం లేకుండా కూడా వాళ్ళు ఏమడిగిండ్రు, నువ్వు చెప్పిన హామీని గుర్తు చేసిండ్రు, అంత మాత్రాన వాళ్ళపై దాడులు చేసిండ్రు. ఇద్దరు మహిళలు స్పృహ కోల్పోయేటట్లు, హాస్పిటల్ పాలయ్యేటట్లు రేవంత్ రెడ్డి నువ్వే కారణం. అది అది అందరికీ తెలుసు. అంత పెద్ద వార్త కూడా ఎక్కడ కూడా మెయిన్ మీడియాలో రాలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఆ పోస్ట్ పెట్టకుంటే, లేకుంటే మీరేమన్నా అది పూర్వకాలంలో ఉంటారు చూడండి, అంత అణిచివేత, ఆ విధంగా కూడా మొత్తం అణిచివేస్తారా? అణిచివేసినా అణిచివేయచ్చు, ఎందుకంటే అధికారం మొత్తం నీ చేతిలో ఉంది కాబట్టి. ఇప్పుడు మొత్తము ఇప్పుడు ఎక్కడ జరిగినా కూడా లగచర్లలో ఉంది. లగచర్లలో కూడా చూడండి, మెయిన్ మీడియాలో ఎక్కడ కూడా వార్త లేదు, చిన్న చిన్న వార్త ఇట్లా అరెస్ట్ చేసిండ్రు. ఆ అరెస్ట్ ఎందుకు చేసిండ్రు? వాళ్ళకు కోటి రూపాయలు విలువైన భూమిని పది లక్షలకి ఇస్తా అంటే ఎవరు ఒప్పుకుంటారు? అంత తిరుగుబాటు. ఇప్పుడు కలెక్టర్ మీద దాడి చేసిన లగచర్ల ప్రజలు అని ఇచ్చిండ్రు. ఆ దాడి ఎందుకు చేసిండ్రు అది ఎక్కడ కూడా వేయలేదు. అందరు ఏమనుకున్నారు, కలెక్టర్ మీద దాడి చేస్తారా అని అనుకున్నారు. కానీ వాళ్ళు ఎంత బాధలు ఉంటే దాడి చేస్తారు. అవి మొత్తం చూడండి, ఇప్పుడు మెయిన్ మీడియా మొత్తము రేవంత్ రెడ్డికి భజన చేసే మీడియా లాగా ఉంది. అదే చూడండి, ఇప్పుడు హైడ్రా వల్ల సుమారు తొంభై తొమ్మిది శాతం మొత్తము తెలంగాణ ప్రజల ఇండ్లే కూల్చివేయడం జరిగింది. మొత్తం తొంభై తొమ్మిది శాతం మొత్తము ప్రగతి నగర్లో ఒక్క ఇల్లు కూడా కూల్చలేదు. ఆ చెరువు చుట్టుముట్ట ఉన్నది, ఇప్పటికి కూడా చూడండి ఒక్క ఇల్లు కూడా కూల్చలేదు. అది దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ కబ్జా అయిన చెరువు. అక్కడ ఎవరు ఏంటంటే తెలంగాణ ప్రజలు ఉండరు, అక్కడ మొత్తం ఆంధ్ర ప్రజలు ఉంటారు. వాళ్ళు కట్టుకునే ఇల్లు కాబట్టి ఎక్కడ కూడా కూల్చలేదు. మీరు మూసీ నది అదేవిధంగా వేరే చెరువుల చుట్టూ ఉన్న తెలంగాణ ప్రజల ఇండ్లు, తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళ ఇండ్లు మొత్తం కూల్చివేయడం జరిగింది. మెయిన్ మీడియా కూడా చూడండి, ఇంత ఇప్పుడు బీదలు ఇండ్లు సర్వస్వం, వాళ్ళు ఎంతో ఒక తరంకు సంబంధించిన ఇండ్లు అండి, చిన్నవైనా పెద్దవైనా ఒక తరానికి సంబంధించిన వాళ్ళ స్తోమకు తగ్గట్లు కట్టుకుంటారు. అంత పడగొట్టినా కూడా వాళ్ళు ఏమని చేసిండ్రు మెయిన్ మీడియాలలో, ఈనాడు కానీ ఆంధ్ర జ్యోతి కానీ టీవీ ఫైవ్ కానీ వీళ్ళంతా చూడండి, మూసీ నదిని కబ్జా చేసినందుకు ఇల్లు పలగొట్టిండ్రు. అదేవిధంగా చెరువుని ఆక్రమించినందుకు నోటీసులు ఇచ్చిండ్రు. అదేవిధంగా మీరు ప్రగతి నగర్లో ఉన్నది ఎందుకు అనిపించలేదు? ఈ విధంగా చూడండి, తెలంగాణలో జరుగుతున్న అణిచివేతను మొత్తం వాళ్ళు ఒక సింపుల్గా చూపిస్తుండ్రు, ఒక్కొక్కసారి అది కూడా చూపించరు. ఈ విధంగా మొత్తము రేవంత్ రెడ్డికి ఏమనుకున్నాడు, రేవంత్ రెడ్డి అధికారంలో రావడానికి మొత్తం ఆంధ్ర మీడియానే కారణము. ఆంధ్ర మీడియా జాకిలు పెట్టి జాకిలు పెట్టి మొత్తం లేపితే రేవంత్ రెడ్డి అసలు ఒకసారి జై తెలంగాణ అనే వ్యక్తి కూడా ఇప్పుడు తెలంగాణకు రెండో ముఖ్యమంత్రిగా అయ్యిండు. ఈ విధంగా రేవంత్ రెడ్డి మొత్తం మే మెయిన్ మీడియానే నమ్ముకున్నాడు. అదేవిధంగా చూడండి, రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే ఎన్నో ఎన్నో అవకాశాలు కూడా ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి. అందులో మొన్న లోకేష్ ఒక ఒక కంపెనీతోనే ఒప్పందం చేసుకున్నాడు. అది ఏఐ కంపెనీ, ఏఐ కంపెనీతోని ఒప్పందం చేసుకున్న కంపెనీ ఇప్పుడు ఆ శిక్షణ శిబిరాలు మొత్తము ఏఐ అంటే ఫ్యూచర్లో మొత్తం అదే ఉంటుందండి, కంప్యూటర్ కన్నా అడ్వాన్స్ టెక్నాలజీ అది మొత్తము. అది మొత్తము ఇప్పుడు ఆ తెలంగాణ విద్యార్థులు ఎక్కడ కూడా శిక్షణ తీసుకోవడానికి అది ఇప్పటి వరకు లేదు. కానీ ఆంధ్ర విద్యార్థులు శిక్షణ తీసుకోవడానికి వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాడు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ విధంగా మొత్తము రేవంత్ రెడ్డికి ఏం కావాలి, తను ముఖ్యమంత్రిగా కొనసాగించాలి, తన అక్రమాలు కొనసాగాలి, అంతే, ఇంకేముండదు. కానీ ఆంధ్ర ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రాకు ఒక అదృష్టంగా భావించింది, అదృష్టం ఇంకంతే. చాలా కంపెనీలు వెళ్ళిపోయాయి, ఈ ఎన్నో మొత్తం ఇప్పుడు చూడండి, అసలు ఆ ఏబిఎన్కు రోడ్ నెంబర్ జూబ్లీహిల్స్లో అంత పెద్ద రెండు రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించిందంటే ఏ విధంగా గుప్పెట్లోకి వెళ్ళిపోయాడు. అంత సహాయం చేసిండు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి, అంత సహాయం చేసిండు. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు సోషల్ మీడియా దిక్కుంది, వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ని వాళ్ళు పెట్టుకొని మా బాధ ఇదిరా బాబు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అది కూడా చెప్పుకోదా? ఎన్నిసార్లు వాళ్ళపై విషయం మాట్లాడుతుండంటే అసలు చాలా ప్రసంగాలలో మీడియా నన్ను సోషల్ మీడియా టార్గెట్ చేసి టార్గెట్ చేసి అంటే వాళ్ళ దగ్గర అరే వాళ్ళకు భూములు పోతున్నాయి చెప్పుకోవద్దా, అక్రమంగా ఎన్నో ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి, విద్యార్థులకు ఏమీ లేవు, మొన్న ఆశా వర్కర్లను అంత ఘోరంగా చేసిండ్రు, అయినా కూడా చెప్పుకోవద్దా? సోషల్ మీడియానే దిక్కు. ఇప్పుడు ఆంధ్ర ఆంధ్ర ప్రజలకు మెయిన్ మీడియా ఉంది, తెలంగాణ ప్రజలకు సోషల్ మీడియానే ఉంది. సోషల్ మీడియాతోని కూడా చెప్పుకోవదని ఒక చట్టం తీసుకుందా, నువ్వు తీసుకుని వస్తా తీసుకుని వస్తావు, తెలంగాణ తల్లినే మార్చినోని నువ్వు ఈ చట్టం తీసుకురావా? ఇంత విషయం పెట్టుకున్నాడు చూడండి తెలంగాణ ప్రజల మీద. వాళ్ళు ఒక సోషల్ మీడియాలో కూడా చెప్పుకోవద్దు అసలు. కేవలం నమస్తే తెలంగాణలో మాత్రమే మొన్న జరిగిన ఆశ ఇన్సిడెంట్ ఆ వాళ్ళపై జరిగిన ఆ దాడి రాసింది, కానీ ఎక్కడ కూడా అసలు చిన్న హెడ్లైన్స్ కూడా వేయలేదు ఆ మీడియాలో మొత్తము పేపర్లో కానీ. ఆ విధంగా ఆంధ్ర మీడియా మొత్తం రేవంత్ రెడ్డికి ఒక బాసటగా ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సోషల్ మీడియా ద్వారా నన్ను టార్గెట్ చేస్తుండ్రు, ఆ విధంగానే విషయం కక్కుతుండు. సోషల్ మీడియా ద్వారా ఏముంటుంది, అక్కడ జరిగింది చూపిస్తూ ఉంటారు. మొన్న ఒక మహిళ పాపం తనకు భర్త లేడు, కొడుకు సంపాదించిన అంత ఇంతతో ఒక షాపు పెట్టుకుంది. అది ఒక నాల్ అర్ధ గంట కూడా వాళ్ళకి టైం లేదంట, సామాన్ తీసుకొని టైం ఇవ్వలేదు. చూడండి, మొత్తం కూల్ చేసిండ్రు. ఆమె లబోదిబం అంటున్నారు, యాభై అరవై వేలు నష్టం వచ్చింది వాళ్ళకి. అదే కోట్లు యాభై అరవై వేలు అదే వాళ్ళకు లాభము. అదే విధంగా చూడండి, మొత్తం ఆంధ్ర మీడియా ఎక్కడ కూడా తెలంగాణ ప్రజలకు ఇంత సపోర్ట్ చేస్తలేదు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు అర్థమైంది. సోషల్ మీడియానే రేవంత్ రెడ్డిని చూడండి, ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని గంతే దించేది కూడా సోషల్ మీడియాని. ఎంతమందిని అరెస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను కూడా ఒక బాధితునే. ఇంతకుముందు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నేను కొంతవరకు ఉపాధి పొందిన. నా దగ్గర మూడు కార్లు ఉండే, ఇప్పుడు రెండు కార్లు ఆ ఫైనాన్స్ కట్టగా గుంజుకొని పోయింది. ఎందుకంటే బిజినెస్ లేదు. మీరు ఈ మోటార్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా కూడా చెప్తారు బిజినెస్ లేదు, అందుకోసం అమ్ముకున్నారు. నాలాగా కొన్ని వేల మంది అమ్ముకున్నారు. ఈ విధంగా నష్టం జరుగుతుంది కాబట్టి మేము బయటకు వచ్చి సోషల్ మీడియా ద్వారా మా వాయిస్ని బయటికి చెప్తున్నాము. అది కూడా తప్పంటారు రేవంత్ రెడ్డికి. ఎన్నో ప్రసంగాలలో చెప్పిండు ఈ మాట, అంత విషయం పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి.